నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. గత పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు వరాల జల్లు కురిపించి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏళ్లు గడిచినా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులు గత 12 రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడంతో విజయనగరం జిల్లా రాజాం మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించి అధికారులను విధులకు హాజరు కాకుండా అడ్డుకున్నారు. దీంతో కార్యాలయం వద్ద పోలీసులకు కార్మికులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడమే కాకుండా అధికారులను కార్యాలయంలోకి వెళ్లకుండా కార్మికులు అడ్డుపడి నినాదాలతో హోరెత్తించడం చేసేదేమీ లేక అధికారులు వెనుతిరిగారు.
ఈ కార్మికుల సమ్మెతో పట్టణంలో ఉన్న వీధులు, రహదారులు, కాలువల్లో చెత్త పేరుకుపోయి మురుగు కూపాల్లా తలపిస్తున్నాయి. ఒకవైపు కరోనా మహమ్మారి భయం, మరోవైపు వీధుల్లో పేరుకుపోయిన చెత్తతో రోగాల భయం గుప్పెట్లో జనజీవనం గడుపుతూ మున్సిపల్ పరిధిలో కనీస త్రాగునీటి సరఫరా నిలిచిపోవడంతో మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వంపై రాజాం నియోజకవర్గ ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇప్పటికైనా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులతో చర్చలు జరిపి వారికిచ్చిన హామీలు నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుందని సిఐటియు రామ్మూర్తి నాయుడు హెచ్చరించారు.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.
వచ్చాను నెమ్మదిగా, ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం.
పోరాడి తీరుతాం. సాధించి తీరుతాం. సాధించి తీరుతాం. ప్రభుత్వం మొండి వైఖరి.
ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ముట్టడి కార్యక్రమం. ఈ ముట్టడిలో ఉద్యోగుల్ని, ప్రభుత్వాన్ని మేము లాస్ట్కి ఇంత నిర్బంధం చేసుకోవాల్సిన పరిస్థితి గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఈవేళ ముట్టడి సరే ఇప్పుడు సాయంకాలం మళ్ళీ 4 గంటలు చర్చకి రండి అని అంటారు. అంటే మేము.